గురుదేవ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. ఈరోజు మనం చేసే వీడియో రోజు సిద్ధమాలోతరమేనా అమ్మా అనుకుంటారేమో కదా. ఈరోజు ఒక డిఫరెంట్గా ఒక వెరైటీగా మీ అందరి కోసం, ఓకేనా? సరే, డ్రెస్సును చూసి అడ్రస్ అడుగు అంటారండి చాలామంది. అంటే డ్రెస్ వేసుకుంటేనే వాళ్ళకి విలువిస్తారు. మరి డ్రెస్సు బాగుండాలి, అప్పుడు అమ్మ వాళ్ళు ఉన్నవాళ్ళుగా ఉంటారు కాబట్టి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలని కానీ, లేదంటే ఏదైనా సరే దుస్తులు బట్టే వాళ్ళు ఎలా ఉండాలి, అలాగే వాళ్ళ యొక్క క్యారెక్టర్ కావచ్చు, లేదంటే వాళ్ళ యొక్క అందచందాలు కావచ్చు, దేనైనా సరే దుస్తుల్లో కూడా అలా చేస్తూ ఉంటారు. చక్కగా వాళ్ళు పొందిగ్గా చీర కట్టుకొని అలా బాగున్నారనుకో, సంస్కారం ఉట్టిపడేలా ఉన్నారనుకో, వీళ్ళు నిజంగా చాలా పొందిగ్గా ఉన్నారనుకుంటారు. కానీ డ్రెస్సులు చూసి ఎప్పుడు మోసపోవద్దని. ఒక్కోసారి వాళ్ళు కంఫర్ట్ అని వాళ్ళకు నచ్చిన డ్రెస్సులు వేసుకుంటారు కదా. కాబట్టి డ్రెస్సులు చూసి మనం మంచి మంచి కాస్ట్లీ చీరలో కాస్ట్లీ డ్రెస్సులు వేసుకుని మాత్రం కాస్ట్లీ బుద్ధులు ఉంటాయి అనుకోవద్దండి. నిజంగా వాళ్ళు పేదవాడైనా ప్రేమ ఉన్నా చాలని ఒక కాటన్ చీర కట్టుకున్నా వాళ్ళకి ఆ ప్రేమ ఉంటుంది, వాళ్ళకి అన్ని. కాబట్టి దుస్తులను చూసి మీరు ఎప్పుడూ మోసపోవద్దండి. ఎందుకంటే చాలామంది ఆ దుస్తులను చూసి వాళ్ళకున్న అందచందాలని, లేదంటే వాళ్ళకున్న అలంకరణలు బట్టి, వాళ్ళకున్న కారు, వాళ్ళకున్న హోదా, దాన్ని బట్టి మనం ఎక్కువ మర్యాద చేద్దామా, విలువిద్దామా అని సహజంగా మనసు అలా వెళ్ళిపోతుంది. కానీ దానికి ఎప్పుడు మీరు పొంగిపోవద్దండి. అది నిజమైన స్థితి కాదది. నిజంగా ఇప్పుడు అవధూతులు ఏం బట్టలు వేసుకున్నారండి, వాళ్ళు ఏ అలంకరణ చేసుకున్నారండి, వాళ్ళు ఏ క్రీములు రాసుకున్నారు, ఏం చేసుకున్నారు, అయినా వాళ్ళలో సత్యం ఉంది, వాళ్ళలో ధర్మం ఉంది. కాబట్టే మనం అందరం ఆ ప్రేమకు మనం నిజంగా ఒక రకంగా బానిసైపోయి వెళ్ళిపోతున్నాం వాళ్ళ దగ్గరికి మనం. కానీ ఇక్కడ చాలామంది కార్లు ఉంటేనే విలువిస్తున్నారు, ఆస్తుంటేనే విలువిస్తున్నారు, డబ్బులుంటేనే విలువిస్తున్నారు, మంచి మంచి బట్టలు వేసుకుంటేనే వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. అసలు వద్దే వద్దు. బట్టలతో మనకి ఇక్కడ సంబంధమే లేదు. బట్టలు ఎలా ఉన్నా వాళ్ళ లోపల ఉన్న ఆత్మను చూడండి, వాళ్ళ లోపల సత్యాన్ని మనం చూడండి. మరి నిజమే, నాకు అదే అనిపిస్తుంది ఒక్కోసారి. నిజంగా నేను ఇప్పుడు ఏదో యూట్యూబ్ కోసం ఏదో నా చీరలు ఇలా తీస్తున్నాను కాబట్టి అవన్నీ కడుతున్నాను, కానీ నాకు దీని మీద కూడా నిజంగా వ్యామోహం లేదు. ఎందుకంటే ఉన్నంతలో కట్టుకున్నా ఏముంది అని అనుకుంటాను తప్ప, నేను ఏదో యూట్యూబ్ చేస్తున్నాను కదా, రోజుకో చీర కట్టాలి కదా ఇలా అనుకోను. ఉన్నాయి కాబట్టి కడుతున్నాను అంతే. ఎందుకంటే ముందంతా కొనుక్కున్నాను కదా, దానికోసం కడుతున్నాను తప్ప, దానికోసం అంటే చీరలు కట్టుకుంటే నా వీడియోలు చూస్తారు, నేను ఇలా అన్నా. ఒకసారి చూసుకోండి మీరు కావాలంటే. ఒకసారి పిచ్చితనంగా కూడా అలా నేను యూట్యూబ్ చేస్తూ ఉంటా. కాబట్టి చీరలు లేదంటే బట్టల్లోనో నగల్లోనో సంస్కారం రాదండి. మనం మాట్లాడే మాటలో సంస్కారం వస్తుంది, నీ చిరునవ్వులో సంస్కారం వస్తుంది, నువ్వు చేసే పనుల్లో ఆ యొక్క సంస్కారం వస్తుంది, నువ్వు అందరితో కలిసిమెలిసి ఉండే విధానం బట్టి సంస్కారం వస్తుంది తప్ప మనం వేసుకున్న దుస్తులు బట్టి కానే కాదు. కాబట్టి దుస్తులు వేసుకున్నంత మాత్రాన గొప్పవాడు, దుస్తులు లేనంత మాత్రాన వాడు తక్కువవాడు అనుకోవద్దండి. మొన్న ఒక ఆమె పెద్ద ఆవిడకి సాఫ్ట్వేర్ కంపెనీ, ఆ కంపెనీ ఓనరు కూడా నాకు మీకేమైనా తెలుసా అండి, మొన్న ఒక కంపెనీ ఓనర్ ఉంది, పెద్ద కంపెనీ అండి, వాళ్ళు సాఫ్ట్వేర్లు అంతా కూడా అంతా చేరుతూ ఉంటారు. ఆవిడ నిజంగా సాదా సీదాగా కాటన్ చీర కట్టుకొచ్చిందండి. కొన్ని వేల కోట్లు ఉన్నాయి ఆవిడకి. చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు గుర్తొచ్చిందండి, సుధా రామ్మూర్తి గారు ఇన్ఫోసిస్ కంపెనీ అండి. మరి ఆవిడకి ఎన్ని వేల కోట్లు లేవండి. మరి ఆవిడ సాదా సీదాగా మన ప్రయాగ వెళ్ళింది చిన్న బ్యాగ్ పుచ్చుకొని. ఆవిడ చూడు ఎంత అంటే అణిగి మనగా ఉన్నమ్మ, అన్ని ఉన్నమ్మ అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేనమ్మ ఎగిరిగిరి పడుతుందని. నిజంగా ఆవిడకి పట్టు చీరలు కట్టుకోగల రోజు, నిజంగా పట్టు చీరలు కాదు, దాని మీద బంగారంతో పొదిగిన చీరలు కట్టుకోగలదు, వజ్రాలు పెట్టిన చీరలు కట్టుకోగలదు. కానీ దానికి విలువిస్తున్నామా ఆవిడ యొక్క మంచితనానికి, ఆవిడ గొప్పతనానికి? కాబట్టి అంత వాళ్ళు మనం వేసుకున్న బట్టలకు కాదండి, వాళ్ళ ఆమె మంచితనానికి, వాళ్ళు చేసే సేవకి, వాళ్ళు చేసే సాయానికి, దానికి మనం ఫిదా అయిపోతామే తప్ప ఇక్కడ బట్టల్లోనూ మనం వేసుకున్న నగల్లోనూ మనం వేసుకున్న కారుల్లో కాదండి. ఇక్కడ మీరు దీన్ని బాగా మనం అందరం గుర్తుపెట్టుకొని ఎవరితో అయినా సరే వాళ్ళు ప్రేమగా మాట్లాడితే, వాళ్ళ దైవభక్తులు అయితే నేను అలాగే చేస్తాను. వాళ్ళు డబ్బులు ఉన్నాయా వాళ్ళని అసలు నేను చూసుకో. నిజంగా నా మెంటాలిటీ ఏంటంటే డబ్బులున్న వాళ్ళని అయితే పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకేం విలువ ఉంటుందండి? మనం ఓహో అంటే వాళ్ళ తాతకు మించిన వాళ్ళతోనే స్నేహం చేయాలా, వాళ్ళ తాతలతో ఉండే వాళ్ళతోనే చీరలు కట్టుకొని చాలామంది అవమానం చేస్తుంటారు. ఫంక్షన్లో కూడా చాలామంది అంటూ ఉంటారు. నన్నే మా వాళ్ళు మా బంధువులు అన్నారు, ఏంటి ఎప్పుడు కట్టుకుని చీరే కట్టుకుంటావే, ఇంకా చీరలు లేవా అన్న వాళ్ళు కూడా ఉన్నారు నన్ను. కానీ అదే వాళ్ళు ఇప్పుడు మనశ్శాంతి లేకుండా ఉన్నారు. మరి నేను ఆ రోజు ఒకలాగే ఉన్నాను, ఈ రోజు ఒకలాగే ఉన్నాను. కాబట్టి బట్టల్లో కాదు, మన మాట ప్రతి మాటలోనూ ఆ యొక్క అందం కనిపించాలి. మనం ఎవరితోనా ప్రేమిస్తే, అభిమానిస్తే అందులో కనిపించాలి అందం అనేది. అందం అనేది నీ యొక్క ముఖాన్ని బట్టి కాదు, నువ్వు వాళ్ళతో మాట్లాడే మాట, ప్రవర్తన, నీ ప్రవర్తన తీరు బట్టి ఆ అందం అనేది లేని అందం వస్తుందండి. ఇది మనం ఎంతసేపటికి ఈ అందాన్ని ఏమిటండి, ఈ మెరుగులు దిద్దుకున్నా ఏముంది, ఏమీ లేదు. అది కాసేపు ఉంటే కాసేపే. కాబట్టి శాశ్వతమైన ఆనందాన్ని, శాశ్వత మనం ఆ ప్రేమను మనం పొందాలంటే, మనం ఆ సంస్కారాన్ని మనం ఇవ్వాలంటే మనం బట్టల ముందు ప్రధానం కాదు, మనం ఎలా ఉన్నాం అని ప్రధానం కాదు, నీ మనసు వాళ్ళతో ఎంతతో ఆర్తితో ప్రేమిస్తుందో, నువ్వు ఎంత అభిమానంగా వాళ్ళని చూస్తున్నావో దీన్ని మాత్రమే గుర్తిస్తుంది. పై పైన ఒక నిమిషం, ఒక 10 నిమిషాలు ఆ చీరను చూసి, ఆ అందాన్ని చూసి మనం మోహించేస్తాం. ఎవరైనా ఆడవాళ్ళు కూడా అబ్బా ఆవిడ నిజంగా బాగా కారులో దిగింది, చాలా మంచి మంచి చీర కట్టుకొచ్చిందని మనం నిజంగానే ఆడవాళ్ళం కూడా ఒక్కోసారి మనం ఫ్లాట్ అవుతాం. అసలు దానికి దేనికి మీరు విలువ ఇవ్వద్దండి. మీరు అందమైన మనసుకు మీరు అందరూ విలువ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మంచి మాట. జై గురుదేవ దత్త.